విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఇండోర్ స్టేడియం నిర్మాణానికి చర్యలు. బొబ్బిలి పట్టణంలోని IT colony సమీపంలో నిర్మిస్తున్న ఇండోర్ స్టేడియం నిర్మాణం పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే బేబినాయన చెప్పారు. నిర్మాణంలో ఉన్న ఇండోర్ స్టేడియాన్ని పరిశీలించారు. బొబ్బిలి ప్రాంత క్రీడాకారులు కోసం ఇండోర్ స్టేడియం నిర్మాణానికి టీడీపీ హయాంలో తన సోదరుడు సుజయ కృష్ణ రంగారావు మంత్రిగా చేసిన సమయంలో నిధులు మంజూరు చేస్తే వైసీపీ ప్రభుత్వం పూర్తి చేయలేదన్నారు. టీడీపీ హయాంలో నిధులు మంజూరై పూర్తి చేయని పనులపై సెల్ఫీ ఛాలెంజ్కు టీడీపీ పిలుపునివ్వడంతో ఇండోర్ స్టేడియంపై మొదట సెల్ఫీ ఛాలెంజ్ చేశామన్నారు. సెల్ఫీ ఛాలెంజ్ తర్వాత బుడా నిధులు కొంత కలిసి పనులు ప్రారంభించారని, ఆయా పనులు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. పనులపై public health EE Dakshinamurthy, municipal commissioner రామలక్ష్మిను అడిగి తెలుసుకున్నారు.
పెంచండి. ఇండోర్ గేమ్స్ ఏమంటారు? ఇండోర్ గేమ్స్ ఎవరు ఆడతారు ఈ రోజు? అంతా ఫోనే. ఈ ప్రావిజన్స్ మార్చండి. మార్చి ప్రావిజన్ పెంచి దీన్ని సగం చేసి ఈ లేడీస్కి జెంట్స్కి కంపల్సరీగా స్నానం ఇవ్వాలి. ఎట్టి పరిస్థితి స్నానం షవర్ షవర్.
రామనగర్కి ఎదురుగా.
ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి ఇండోర్ స్టేడియం వర్క్ ప్రోగ్రెస్ని సందర్శించడం జరిగింది. అప్పుడు అన్న మినిస్టర్గా ఉన్నప్పుడు మన అందరు కౌన్సిలర్స్, క్రీడాకారుల యొక్క అభిమతం మేరకి అది శాంక్షన్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు గవర్నమెంట్ మారాక దాన్ని పూర్తిగా అశ్రద్ధ చేయడం జరిగింది. తర్వాత మన కాబోయే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు సెల్ఫీ ఛాలెంజ్ అని ఒకటి పెట్టారు. అప్పుడు అంటే టీడీపీ గవర్నమెంట్ హయాంలో 2014 2019 మధ్యన ఏవైతే శాంక్షన్ చేశారో, ఇవి ఇప్పుడు ఏవైతే ఆగిపోయాయో వాటి మీద సెల్ఫీ ఛాలెంజ్ పెట్టినప్పుడు ఇక్కడ ఫస్ట్ మనం సందర్శించి చేసింది ఇదే, ఈ సెల్ఫీ ఛాలెంజ్ దీన్ని ఇక్కడ చేయడం జరిగింది. దాని మేరకి తర్వాత కూడా నుంచి కొన్ని కొన్ని నిధులు తీసుకొచ్చి ఆ వర్క్ అయితే శాంక్షన్ చేసి ప్రోగ్రెస్ అయితే జరిగింది. కొన్ని మార్పులు చేర్పులు చెప్పాము. ఎందుకంటే ఈశాన్య మూలలో టాయిలెట్స్ వచ్చాయి, అదొకటి మార్పు చేర్పు చెప్పాము. దురదృష్టం ఏంటంటే సర్ఫేస్కి ఎస్టిమేట్లో లేదంట. అది బొబ్బిలిలో ఉన్నటువంటి తీసుకొని ఆ సర్ఫేస్ ఏ విధంగా అయితే ఇంజరీస్ తక్కువ ఉంటాయి క్రీడాకారులకి, లాంగ్ స్టాండింగ్గా పర్మనెంట్గా ఏది ఉంటుందో అది సర్ఫేస్ రూపంలోని మేము ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. అదే.